ఏళ్ల క్రితం ఒక గ్రామంలో సీత అనే అమ్మాయి ఉండేది. అమాయకురాలు, బంగారు మనసు. కాని ఆమె అందం వల్లే ఆమెకు శాపం వచ్చింది. గ్రామంలోని పెద్ద మనిషి కొడుకు సీతను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని చూశాడు. ఆమె నిరాకరించగానే దుష్టంగా ప్రణాళిక వేసి ఆడబిడ్డని రాత్రి ఒంటరిగా పొలాల్లోకి లాగి దారుణంగా హత్య చేశాడు. ఆమె ఆఖరి ఊపిరి తీసే ముందు ఒక్క మాటే చెప్పింది. నా రక్తానికి కారణమైన వాళ్లంతా నా చేతిలోనే నశిస్తారు. నేను తిరిగి వస్తాను. ఆ రోజు నుంచి ఆ ఊరిలో వింతలు మొదలయ్యాయి. రాత్రివేళ ఆ పంట పొలాల దగ్గర కాళ్లలో గజ్జెల శబ్దం వినిపించేది. ఎవరైనా దగ్గరికి వెళ్ళినా ఒక పొడుగాటి నల్ల నీడ వారిని వెంబడించేది. కొన్ని రోజులకే ఆమెను చంపినవాడు ఇంట్లోనే ఉక్కిరిబిక్కిరే చనిపోయాడు. ముఖం అంతా భయంతో వంకరగా మారిపోయి కళ్ళు బయటకు పొంగిపోయి ఉన్నాయి. ఎవ్వరూ అతన్ని తాకలేకపోయారు. ఆ తర్వాత అతని తోడుదొంగలు ఒక్కొక్కరుగా రాత్రిళ్లు అరుస్తూ ఊపిరాడక చనిపోయారు. ప్రతిసారి వారి చనిపోయిన గదిలో నేలమీద రక్తంతో ఒకే ఒక వాక్యం రాసి ఉండేది. నాకు న్యాయమయ్యింది. ఆ గ్రామంలో ఇప్పటికీ రాత్రి 12 గంటలయ్యాక ఆ పొలాల దగ్గరికి ఎవ్వరూ వెళ్లరు. ఎందుకంటే పగబట్టిన ఆత్మ ఇప్పటికీ అక్కడే తిరుగుతుందట. గ్రామంలో జరిగిపోయిన ఆ మరణాలు అందరినీ భయభ్రాంతులకు గురిచేశాయి. ఒకరి తర్వాత ఒకరు మృతి చెందుతుండటంతో ప్రజలు రాత్రివేళ ఇళ్ల బయటికి రావడమే మానేశారు. అయితే ఆ ఊరి పెద్దలు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఒక అఘోరిని పిలిపించి ఆ దెయ్యాన్ని అదుపు చేయాలని అనుకున్నారు. ఆ అఘోరి రాత్రి 12 గంటల సమయంలో ఆ పొలాలకు వచ్చాడు. చేతిలో త్రిశూలం, నోట్లో మంత్రాలు. ఇక్కడ పగబట్టిన ఆత్మ ఉంది. దాన్ని శాంతింపచేయగలిగేది నేనే అని గర్వంగా చెప్పాడు. గంటల కొద్దీ మంత్రాలు చదివాడు. కాని ఒక్కసారిగా భూమి కంపించినట్టయింది. చెట్లన్నీ గాలికి వంగిపోతూ ఒక గడ్డకట్టే కేక వినిపించింది. నువ్వు నన్ను ఆపలేవు. నా పగ ఇంకా పూర్తి కాలేదు. అఘోరి వెనక్కి తిరిగేలోపే ఒక పొడుగాటి నల్ల నీడ అతని మెడ చుట్టుకుని గాల్లోకి లేపేసింది. గ్రామస్థుల ముందే అతను ఊపిరాడక వణికిపోయాడు. ఒక్కసారిగా అతని త్రిశూలం ముక్కలై నేలమీద పడిపోయింది. గ్రామస్థులు గడ్డకట్టిపోయారు. ఎవరూ ఆ దెయ్యాన్ని ఎదుర్కోలేరని అర్థమైంది.
కాని ఆత్మ తన కోపంతో చెప్పింది. ఇంకా నలుగురు మిగిలారు. వాళ్లు చచ్చేవరకు నా ఆగ్రహం ఆగదు. దెయ్యం మాటలు విన్న తర్వాత గ్రామం అంతా వణికిపోయింది. ఇంకా నలుగురు మిగిలారు అంటే వాళ్ళు ఎవరో అందరికీ తెలిసే విషయం. సీతను చంపడానికి పెద్దమనిషి కొడుకుతో పాటు ఉన్న నలుగురు దుష్టులు.
ఆ నలుగురు భయంతో వేర్వేరు ఊర్లకు పారిపోయారు. ఇక్కడ ఉండితే ఆత్మ మనల్ని చంపేస్తుంది అని అనుకున్నారు. కాని ఆ పగబట్టిన ఆత్మకు హద్దులు లేవు. ఎక్కడికెళ్లినా వాళ్లని వెంబడించింది. మొదట రాము అనే దొంగ తన మామూరికి పారిపోయాడు. ఒక రాత్రి అతనికి కలలోనే సీత కనిపించింది. ఆమె కళ్లలో రక్తం పొంగిపోతోంది. నా రక్తం గుర్తుందా అని అడిగింది. ఒక్కసారిగా రాము నిద్రలేచాడు. కాని గది తలుపు మూసి ఉంది. బయటనుంచి చిన్నారి నవ్వు వినిపిస్తోంది. ఆడుకుందాం రాము అన్నా అని. కొన్ని క్షణాల్లోనే అతను కేకలు వేస్తూ చనిపోయాడు. గోడమీద రక్తంతో రాసి ఉంది, మిగిలింది ముగ్గురు. రెండవవాడు శేఖర్ రాత్రి మద్యం తాగి ఇంటికొచ్చాడు. చీకట్లో అద్దంలో చూసుకున్నాడు. కాని అద్దంలో తన ముఖం కాకుండా సీత రక్తపు ముఖం కనిపించింది. ఒక్కసారిగా ఆ అద్దం పగిలి ముక్కలు అతని శరీరంలో పొడిచి చంపేశాయి. రక్తంతో నేలమీద మళ్లీ వాక్యం, మిగిలింది ఇద్దరు. ఇప్పుడు మిగిలింది ఇద్దరు దొంగలు మాత్రమే. వాళ్లకు జీవితం కత్తిమీద ధారలా మారిపోయింది. కాని ఎక్కడికెళ్ళినా రాత్రి వేళ గజ్జెల శబ్దం, చిన్నారి నవ్వు, రక్తపు నీడ వారిని వెంటాడుతూనే ఉంది. ఇప్పుడు మిగిలింది ఇద్దరు దొంగలు మాత్రమే, కిషోర్ మరియు రాఘవ. వాళ్లు ఒకే చోట ఉండటం ప్రమాదమని అనుకొని వేరువేరుగా పారిపోయారు. కాని దెయ్యం కళ్లకు మాత్రం ఎక్కడికీ తప్పించుకోలేరు. కిషోర్ ఒక పల్లెటూరి బస్సు స్టాండులో దాక్కున్నాడు. రాత్రి వేళ బస్సు రాకపోవడంతో అక్కడే నిద్రపోయాడు. చీకట్లో ఒక్కసారిగా గాలి బలంగా వీచింది. బస్సు షెల్టర్ తలుపు కిర్రుమనిపించింది. అప్పుడే ఒక చిన్నారి వాణి వినిపించింది. నువ్వు ఎందుకు నన్ను చంపేశావు అన్నా? అతను భయంతో బయటకి పరుగెత్తాడు. కాని బయట ఖాళీ రోడ్డే ఉంది. ఒక్కసారిగా రోడ్డు మీద గజ్జెల శబ్దం వినిపించింది. అతను వెనక్కి తిరిగేలోపే ఒక పొడుగాటి నల్ల నీడ అతన్ని గాల్లోకి లేపేసి నేలమీద పడేసింది. ఆ క్షణానికే అతని శరీరం ఊపిరాడక చనిపోయింది. గోడమీద రక్తంతో రాసి ఉంది, మిగిలింది ఒకడు, రాఘవ. ఇప్పుడు అందరి కళ్ళు రాఘవపైనే ఉన్నాయి. గ్రామంలో చివరిగా బ్రతికున్నవాడు అతడే.
అతను రోజంతా ఒక ఆలయంలో దాక్కున్నాడు. దేవుడు కాపాడతాడు అనుకున్నాడు. కాని అర్ధరాత్రి గంట మోగగానే ఆలయంలోని దీపాలు ఒక్కసారిగా ఆరిపోయాయి. గోడలపై నీడలు కదలడం మొదలయ్యాయి. రాఘవ మంత్రాలు చదువుకుంటూ భయంతో వణికాడు. అప్పుడే వెనక నుంచి ఒక స్వరం, దేవుడు నిన్ను కాపాడడు. నేను నా పగ తీర్చుకోవాలి.
రాఘవ తిరిగేలోపే అతని మెడపై చల్లని చేతి వేసి గాల్లోకి లేపేసింది. అతని గొంతులో నుంచి రక్తం పొంగిపోయింది. అతను కేకలు వేస్తూ ప్రాణాలు విడిచాడు. రక్తంతో నేలమీద రాసి ఉంది, నా పగ తీర్చుకున్నాను, కానీ కథ ఇక్కడితో ఆగలేదు. ఆ నలుగురు చచ్చిన తర్వాత కూడా గ్రామంలో భయం పెరిగింది. రాత్రివేళ ఎవరూ బయటికి రావడానికి ధైర్యం చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆత్మ కొత్తగా మరికొంతమందిని వెంటాడటం మొదలుపెట్టిందని ప్రచారం మొదలైంది. సీత తనను చంపిన ఐదుగురిని ముగించింది. కాని ఊరికి మాత్రం శాంతి రాలేదు. రాత్రివేళలు ఇంకా గజ్జెల శబ్దం వినిపిస్తూనే ఉంది. గ్రామస్థులు ఆశ్చర్యపోయారు. ఆమె పగ తీర్చుకుందే, మరి ఇంకా ఎందుకు తిరుగుతోంది అని. ఆ రహస్యాన్ని ఒక వృద్ధురాలు బయటపెట్టింది. ఆమె మాటల్లో, సీతను చంపిన వాళ్లు ఐదుగురు మాత్రమే కాదు, వాళ్లని ప్రోత్సహించిన పెద్దమనిషే అసలు కారణం. అతని లోభం, అహంకారం వల్లే ఆ బాలిక ప్రాణాలు పోయాయి. ఆ పాపం తీర్చుకునే వరకు ఆత్మ శాంతించదు. అంతలో గ్రామంలోని పెద్దమనిషి ఇంట్లో వింతలు మొదలయ్యాయి. రాత్రి అతని ఇంట్లో బల్లలు, కుర్చీలు స్వయంగా కదలడం, గోడల మీద రక్తపు చెయ్యి ముద్రలు. అతని మనుమడు ఆడుకుంటున్నప్పుడు బొమ్మ ఒక్కసారిగా గాల్లోకి లేచి గోడకి తగలడం. ఒక రాత్రి పెద్దమనిషి పడుకుని ఉండగా తలుపు తడతాయి. ఎవరు అని అడిగాడు. చిన్నారి నవ్వు వినిపించింది. నాన్నయ్య, తలుపు తెరువు. అతను భయంతో తలుపు తెరిచాడు. కాని బయట ఎవరూ లేరు. ఒక్కసారిగా వెనక నుంచి గొంతు, నిన్నే ఎదురుచూస్తున్నా. ఆ పెద్దమనిషి కేకలు వేస్తూ పడిపోయాడు. శరీరం వణికిపోతూ అతని ముఖం నీలంగా మారిపోయింది. రక్తంతో నేలమీద మళ్లీ వాక్యం కనిపించింది. నా శాపం పూర్తి కాలేదు. పెద్దమనిషి చనిపోయిన తరువాత గ్రామం అంతా ఒక్కసారిగా గందరగోళంలో మునిగిపోయింది. ఇక సీత ఆత్మ శాంతించిపోతుంది అని ఊరంతా ఊపిరి పీల్చుకుంది. కాని నిజం అంత తేలికగా లేదు. ఆ రాత్రే గ్రామం మధ్యలోని బావిలోంచి మహాకేకలు వినిపించాయి. గ్రామస్థులు వెళ్లి చూసేసరికి బావి నీళ్లు ఎర్రగా మారిపోయాయి. గాలి అంతా వాసనతో నిండిపోయింది. ఒక వృద్ధురాలు చెప్పింది, సీత ఆత్మ ఇంకా ఈ లోకాన్ని విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఆమె రక్తం నేలమీద కరిగిపోయింది. ఆమె శరీరానికి చివరి గౌరవం ఇవ్వలేదు. అందుకే ఆమె ఆత్మ ఇంకా శాంతించలేకపోతోంది. గ్రామంలో చిన్న పిల్లలు రాత్రిళ్లు ఏడుస్తూ నిద్రలేస్తున్నారు. వాళ్లందరూ ఒకే మాట చెబుతున్నారు. ఒక అక్క వస్తోంది, నాతో బొమ్మల ఆట ఆడమని అంటోంది. ఆ రోజే గ్రామ పూజారి ఒక తంత్రికుడిని పిలిపించాడు.
అతడు సీత ఆత్మను శాంతింపచేయడానికి ఒక ఆత్మ పూజ చేయాలని నిర్ణయించాడు. అర్ధరాత్రి బావి దగ్గర మంత్రాలు మొదలయ్యాయి. కాని ఆ పూజ మధ్యలోనే గాలి బలంగా వీచింది. దీపాలన్నీ ఆరిపోయాయి. గజ్జల శబ్దం దగ్గరగా వినిపించింది. ఆకస్మికంగా తంత్రికుడి శరీరం గాల్లోకి లేచింది. అతని కళ్ళు బయటకు పొంగిపోయాయి. ఆత్మ భయంకరమైన స్వరంతో, నా ఆత్మకు శాంతి ఇవ్వలేరు. నా రక్తం చిందిన ఈ నేల మీద ఎవరూ సుఖంగా ఉండలేరు అని గర్జించింది. తాంత్రికుడు మరణం తర్వాత గ్రామం మొత్తానికి రాత్రి భయం రెట్టింపయింది. ఎవ్వరూ ఇళ్లలో దీపం ఆరబెట్టే ధైర్యం చేయలేదు. బావి దగ్గర గజ్జల శబ్దం, చిన్నారి నవ్వులు, సీత కేకలు నిరంతరం వినిపిస్తున్నాయి. ఊరి పెద్దలు చివరికి ఒక పరిష్కారం కోసం పండితులను సంప్రదించారు. వారంతా ఒకే మాట చెప్పారు. సీత ఆత్మ శాంతించాలంటే ఆమె శరీరాన్ని పునరావాసం చేసి, సక్రమంగా పూడ్చి, ఆమెకు న్యాయం జరిగిందని గ్రామం మొత్తం అంగీకరించాలి. అలా జరగకపోతే ఆ ఊరు నాశనమవుతుంది. ఇప్పుడు సమస్య ఏమిటంటే సీత శరీరాన్ని ఎక్కడ పూడ్చారో ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఆ ఐదుగురు దొంగలు ఆమెను పొలాల్లోనే దారుణంగా వదిలేశారు. ఒక రాత్రి ఒక రైతు పొలాల్లో దున్నుతుండగా ఎద్దులు ఒక్కసారిగా ఆగిపోయాయి. నేల కింద నుంచి రక్తం పొంగిపోర్లింది. ఆ రైతు కేకలు వేస్తూ పారిపోయాడు. మరుసటి రోజు అక్కడ తవ్వకాలు చేయగా సీత యొక్క ఎముకలు బయటపడ్డాయి. అవి చూసి గ్రామస్థులు గడ్డకట్టిపోయారు. ఎముకల మీద ఇప్పటికీ రక్తపు మరకలు కనిపించాయి. అదే సమయంలో గాలి బలంగా వీచి ఒక స్వరం వినిపించింది. ఇప్పుడు మీరు నాకి గౌరవం ఇస్తారా? గ్రామస్థులు ఏడుస్తూ ఆమె ఎముకలను పవిత్రమైన మట్టిలో పూడ్చారు. పూజారులు మంత్రాలు చదివారు. ఊరంతా ఒక్కచోట చేరి ఆమెకు పసిపాపలా సత్కారం చేసి చితికించారు.
ఆ రాత్రి చివరిసారిగా ఆ బావి దగ్గర గజ్జెల శబ్దం వినిపించింది. కాని ఈసారి అది భయంకరం కాదు. మృదువుగా చిన్నారి నవ్వు విన్నట్టే అనిపించింది. ఇప్పుడు నాకు శాంతి వచ్చింది. సీత ఎముకలను గౌరవంగా పూడ్చిన తర్వాత గ్రామంలో కొంత శాంతి నెలకొన్నట్టే అనిపించింది. గజ్జెల శబ్దం వినిపించడం ఆగిపోయింది. రాత్రిళ్లు కేకలు వినిపించలేదు. ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఆత్మ శాంతించింది. కాని 3 రోజులకే కొత్త భయం మొదలైంది. గ్రామంలోని చిన్న పిల్లలు కలల్లో సీతను చూస్తున్నారు. వాళ్లందరూ ఒకే మాట చెబుతున్నారు.
అక్క నన్ను తీసుకెళ్తానంటోంది. మొదట ఒక చిన్నారి జబ్బు పడి చనిపోయింది. తర్వాత మరో ఇద్దరు పిల్లలు కూడా అదే రీతిలో. ఎవ్వరూ కారణం చెప్పలేకపోయారు. కాని వాళ్ల కళ్ళు తెరిచి ఉండగానే చనిపోయారు. ముఖంపై భయంకరమైన ముసి నవ్వు మిగిలింది. గ్రామ పూజారి గ్రహించాడు. ఆత్మ శరీరానికి గౌరవం లభించింది, కాని ఆమె ఆవేదన ఇంకా తీర్చబడలేదు. ఆమె ప్రాణం పోయినప్పుడు ఎవరూ రక్షించలేదు. అందుకే ఇప్పుడు పిల్లల ఆత్మలతో ఆటలాడాలని చూస్తోంది. ఆమె ఒంటరితనం ఇంకా మిగిలి ఉంది. ఆ రాత్రి గ్రామం మధ్యలో మంటల చుట్టూ పెద్దలు సమావేశమయ్యారు. ఒక వృద్ధుడు అన్నాడు, సీత ఆత్మను శాంతింపజేయాలంటే ఆమెను చంపిన వాళ్ల బంధువులే క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఈ గ్రామం అంతా శాపగ్రస్తమవుతుంది. అప్పటికి ఆ దొంగల బంధువులు, పెద్దమనిషి కుటుంబం భయంతో ఊరిని వదిలి వెళ్లిపోయారు. కాని సీత ఆత్మ వారిని విడిచిపెట్టలేదు. రాత్రిళ్ళు వాళ్ల ఇళ్లల్లో కూడా వింతలు జరుగుతున్నాయి. సీత ఆత్మ పగ తీర్చుకున్నా కూడా ఆమె కోపం పెద్దమనిషి కుటుంబం మీద ఇంకా తగ్గలేదు. ఆ కుటుంబం గ్రామం వదిలి పొరుగు ఊరికి వెళ్ళింది. కాని అక్కడ కూడా శాంతి లభించలేదు. మొదట పెద్దమనిషి కోడలు. ఆమె వంటగదిలో పనిచేస్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఆ మంటలలోంచి ఒక అమ్మాయి నీడ కనిపించింది. కోడలు గట్టిగా కేక వేసేలోపే మంటలు ఆమెను మింగేశాయి. గోడ మీద రక్తపు అక్షరాలు. న్యాయం ఇంకా మిగిలింది. తర్వాత పెద్దమనిషి మనుమడు. రాత్రి మంచంలో నిద్రపోతుండగా గజ్జెల శబ్దం దగ్గరగా వినిపించింది. అతను కళ్ళు తెరిచేసరికి మంచం కాళ్లు తానే కదులుతున్నాయి. ఒక చల్లని చేయి అతని గొంతును పట్టుకుని ఊపిరాడనివ్వలేదు. మరుసటి రోజు ఉదయం అతను చనిపోయిన శరీరంతో కనిపించాడు. ముఖంపై చిన్నారి నవ్వు మిగిలి ఉంది. ఇంతలో పెద్దమనిషి కోడలు, మనుమడు చనిపోవడంతో ఆ కుటుంబం భయంతో ఊరిని వదిలేసి అటవీ ప్రాంతంలో దాక్కుంది. ఇక్కడ ఆత్మ మనల్ని వెంబడించలేదేమో అని అనుకున్నారు. కాని అక్కడే అసలు భయం మొదలైంది. ఒక రాత్రి అడవిలో మధ్యలో ఆ కుటుంబం ఉండగా చెట్లన్నీ గట్టిగా కంపించాయి. పక్షులు ఒక్కసారిగా ఎగిరిపోయాయి. నల్లటి పొగ ముసురుకుని గాల్లో సీత స్వరం వినిపించింది. ఎంత దూరం పారిపోయినా నేను నీడలాగే వెంట వస్తాను. అడవిలో దాక్కున్న పెద్దమనిషి కుటుంబం గుండెల్లో నిశ్చలమైన భయం నెలకొంది. ప్రతి రాత్రి గజ్జెల శబ్దం దగ్గరగా వినిపిస్తోంది.
మనం బతికే అవకాశం లేదు అని పెద్దమనిషి కుమారుడు గట్టిగా అన్నాడు. ఒక రాత్రి ఆ కుటుంబం కట్టుకున్న గుడిసె చుట్టూ నల్లటి పొగ చేరింది. ఆ పొగలోంచి ఒక చిన్నారి రూపం బయటపడింది. మొదట ఆ రూపం మధురంగా నవ్వింది. కానీ కాసేపటికి అది రక్తం కక్కే భయానక దెయ్యంగా మారింది. మొదట పెద్దమనిషి కుమార్తె. ఆమె తల వెంట్రుకలతోనే గాల్లోకి లాగబడి చెట్టు కొమ్మకు వేలాడబెట్టబడింది. కేకలు వేయడానికి ముందే గొంతు విరిగిపోయింది. తర్వాత పెద్దమనిషి కుమారుడు. అతను పారిపోవడానికి ప్రయత్నించగా నేల కింద రక్తపు చేతులు పుట్టి అతన్ని లోపలికి లాగేశాయి. ఒక్కసారిగా నేల నిశ్శబ్దమైంది. చివరగా పెద్దమనిషి. అతను నేలమీద మోకాళ్లమీద కూర్చుని వేడుకున్నాడు. నన్ను వదిలేయి. నేను తప్పు చేశాను. నన్ను క్షమించు. అప్పుడే సీత ఆత్మ ముందుకొచ్చింది. ముఖం రక్తంతో నిండిపోయినా కళ్లలో విషాదం కనిపించింది. ఆమె గర్జించింది. నాకు న్యాయం జరగని రోజే నువ్వు చావాలి. ఈ శాపం నీ రక్తంతోనే ముగుస్తుంది. అలా చెప్పి అతని గుండెను గట్టిగా పట్టుకుంది. ఒక్క క్షణంలోనే అతని ప్రాణం పోయింది. రక్తంతో నేలమీద వాక్యం రాసింది. ఇప్పుడు నాకు శాంతి వచ్చింది. ఆ రాత్రి తర్వాత అడవి అంతా మౌనంగా మారిపోయింది. ఆ కుటుంబం మొత్తం అంతరించిపోయింది. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.